ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా కౌర్గావ్ అనే గ్రామానికి అయితే వెళ్తున్నాం. అది అయితే మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. గత 20 ఏళ్ళ తర్వాత మొట్టమొదటిసారిగా ఆ ప్రాంతంలోనైతే పాఠశాలనైతే భద్రతా బలగాలు ప్రారంభించాయి. ఇక్కడ నుంచి మనం కొంత దూరం జర్నీ చేస్తే ఆ గ్రామానికి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మీకు ఆగి ఈ ప్రాంతాన్ని చూపించాలని అయితే ఇక్కడ ఒక చిన్న వీడియో తీయడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు, మొత్తం కూడా దండకారణ్యం, అడవి మాత్రం చాలా భీకరంగా కనిపిస్తుంది. మొత్తం లోయలు, ఎత్తైన చెట్లు, జారుతున్నటువంటి జలపాతాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. Very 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 ఆ డేంజరస్ ప్లేస్లో మనమైతే ఉన్నాం. కింద పక్కన కాలు వేయడానికి కూడా భయం వేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కడ ల్యాండ్ మైన్స్ ఉంటాయో కూడా తెలియని పరిస్థితి ఉంది. మీరు కూడా చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం కూడా భయానకరంగా అయితే మనకు కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా నక్సల్స్ ఎఫెక్టెడ్ ఏరియా. ఇప్పుడు కూడా ఆపరేషన్ కగారు జరుగుతున్నా కూడా ఈ ప్రాంతం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతమే. ఈ ప్రాంతంలోనే నక్సల్స్ కదలికలు ఎక్కువ ఉంటాయి. ఈ ప్రాంతంలోనే నక్సలిజం కూడా పుట్టిందని అయితే మనమైతే చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాంతానికి అయితే మనం చేరుకునే వెళ్ళే పరిస్థితి చూద్దాం. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే, ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే గతంలోనే ఇక్కడ పర్మిషన్ తీసుకునే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ జర్నలిస్టులు వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ ముందు ఇక్కడ ఒక అనుమతి తీసుకున్న తర్వాతనే మనం ఇక్కడ నుంచి అటు వెళ్ళే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అప్పుడు కేవలం కాలిబాట మాత్రమే ఉండేది. ఈ మధ్యకాలంలోనే ఇక్కడ క్యాంపు పెట్టిన తర్వాత అయితే భద్రతా బలగాలు ఈ రోడ్డుని అయితే నిర్మించడం అయితే జరిగింది. అంతకుముందు మాత్రం కనీసం కాలిబాటే ఉండేది. కొత్త వ్యక్తి మాత్రం ఈ ప్రాంతానికి వెళ్ళే పరిస్థితి లేదు. చాలా డేంజరస్ ఏరియాలోనైతే ఇప్పుడు మనమైతే రిపోర్టింగ్ చేస్తున్నాం. ప్రస్తుతం మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా కౌర్గావ్ అనే ఒక గ్రామంలో అయితే మనం ఉన్నాం. మనం చాలా రిస్క్ తీసుకుని అయితే ఈ కౌర్గావ్ అనే గ్రామానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటంటే, గత 20 ఏళ్ళ తర్వాత అయితే ఇక్కడ ఒక ప్రాథమిక పాఠశాలను అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. 20 ఏళ్ళ క్రితం కూడా ఇక్కడ పాఠశాల ఉండేది, కానీ సల్వాజుడుం కారణంగా అయితే అప్పుడు పాఠశాల అయితే మూతబడిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇక్కడ చదువుకున్న పరిస్థితులు అయితే లేవు. దీంతో ఇప్పుడు క్యాంపు పెట్టిన తర్వాత ఇక్కడ కేంద్ర బలగాలు అయితే పాఠశాలను అయితే ప్రారంభించాయి. మొదటికైతే మన బొంగులతోనైతే పాఠశాలను అయితే నిర్మించారు. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత ఇప్పుడైతే ఈ పాఠశాలను అయితే ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. మనం ఈ ప్రాంతానికి వచ్చిన నేపథ్యంలోనే ఇక్కడున్న పరిస్థితిని మీకు వివరించేందుకు ఈ స్కూల్కు సంబంధించినటువంటి వీడియోని అయితే మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది. మనం ఒకసారి ఈ ప్రాంతాన్ని మనం చూసుకుంటే మొత్తం కూడా నక్సల్స్ వార్ జోన్ అని చెప్పుకోవాలి మనం. ఇదంతా కూడా ఎప్పుడు కూడా నక్సల్స్ కదలికలు ఉండే ప్రాంతం ఇది. ఇక్కడికి మనం రావాలి అని అంటే కూడా కేవలం వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతనే మనం ఇది ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఇప్పుడైతే ఇక్కడ కొంతవరకు అయితే క్యాంపు పెట్టిన తర్వాత అయితే కొంచెం మనం ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. మనం ఇటువైపు చూసుకుంటే, ఈ ప్రాంతం చూసుకుంటే ఇక్కడ నుంచి ముదివెండి వెళ్ళొచ్చు, పిడియా ఇటువైపే ఉన్న ఈ గ్రామాలు. ఇదంతా కూడా వార్ జోన్ అని మనమైతే చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి ఒక దాదాపుగా 20 నుంచి 30 కిలోమీటర్లు మనం దండకారణ్యం జర్నీ చేస్తే కేవలం ఈ దారి కొంతవరకే ఉంటుంది. అక్కడికి వెళ్తే ఆ పిడియా అనే ప్రాంతాలు వస్తాయి. మొత్తం కూడా నక్సల్స్ ఉన్న ప్రాంతాలు. మనం ఇటుగా మనం చూసుకుంటే ఇవన్నీ కూడా నక్సల్స్కి సంబంధించినటువంటి స్మారక స్తూపాలకి అయితే మనమైతే చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఒకప్పుడు వార్ జోన్గా ఉండేది. ఈ ప్రాంతంలోనే నక్సల్స్ కదలికలు ఉండేవి. నిత్యం కూడా ఈ ప్రాంతంలోనే నక్సల్స్ సంచరించేవాళ్ళు. మనం చూసుకుంటే కూడా హిందీలో కూడా మొత్తం కూడా రాయటం అనేది జరిగింది. చూడొచ్చు మనం, DAKM అని కూడా రాసి అయితే మనకు కనిపిస్తుంది. అంటే దండకారణ్యం అని చెప్పని ఇక్కడ రాయటం జరిగింది. ఇటు మనం చూసుకున్నా కూడా PLGA అని చెప్పని కూడా, People's Liberation Guerrilla Army అని కూడా ఇలాగ వాళ్ళ స్మారక స్తూపాలను అయితే ఈ ప్రాంతంలో అయితే నక్సల్స్ ఏర్పాటు జరిగింది. ఈ ప్రధాన రహదారి మీదైతే అప్పుడు రహదారి లేదు, కేవలం చిన్న కాలిబాట మాత్రమే ఉండేది. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. అంటే వాళ్ళకి సంబంధించిన పేర్లను కూడా ఈ శిలా ఫలకాలు అంటే రాళ్ళ మీద అయితే రాసి అయితే ఈ ప్రాంతంలో మనకైతే కనిపించే పరిస్థితి ఉంది. మనం ఒకసారి చూసుకుంటే ఇదంతా కూడా విలేజ్ అని మనం అయితే చెప్పుకోవాలి. ఈ మధ్యనే కూడా ఓ ఎలక్ట్రిసిటీని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం ఇది కూడా ఒక 7-8 నెలల క్రితమే ఇక్కడ పోల్స్ చేసి కరెంట్ అనేది ఏర్పాటు చేశారు. మనం ఇటు చూసుకుంటే కూడా వాటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ పాఠశాల పెట్టిన తర్వాత ఇటు కేంద్ర బలగాలు అటు వాటర్ ట్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ కరెంటుని ఏర్పాటు చేశారు. ఇక్కడ స్టోరును కూడా ఏర్పాటు చేశారు. సొసైటీ అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ ప్రాంతానికి వచ్చి అయితే ఇక్కడ రైస్ తీసుకునే పరిస్థితి ఉంది. మొత్తం కూడా వార్ జోన్ అని చెప్పుకోవాలి. నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, ఇప్పటికీ కూడా నక్సల్స్ కదలికలు ఉన్న ప్రాంతం ఇది. మనం ఇంత దూరం వచ్చిన క్రమంలోని ఇది కూడా మీకు చూపించాలని అయితే ఇక్కడ దాకైతే రావడమే జరిగింది. మొట్టమొదటిసారి ఈ పాఠశాలను ఇక్కడ స్కూల్లోనైతే కేంద్ర బలగాలు అయితే గత 15-16 నెలల క్రితం అయితే పాఠశాలను అయితే ప్రారంభించారు. అదే పాఠశాల మనం ఇటువైపు మనం కొంచెం ముందుకెళ్తే చూడొచ్చు. అది మొత్తం కూడా దండకారణ్యమే, మనకంతా గుట్టలే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా నక్సల్స్ ఈ ప్రాంతంలో సంచరించే వాళ్ళనైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే మనకైతే చెప్తున్నారు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ప్రాంతంలోని మనం రావాలి అనుకుంటే, కొత్త వ్యక్తులు ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం కూడా కేవలం నక్సల్స్ అనుమతి తీసుకున్న తర్వాతనే, అంటే పలానా వాళ్ళు వచ్చారు అని చెప్పిన తర్వాతనే ఈ ప్రాంతానికి ఎలా ఉండేది, వాళ్ళు ఎవరని తెలుసుకున్న తర్వాతనే అనుమతి ఇచ్చే పరిస్థితి ఉంది. అప్పటిదాకైతే వాళ్ళు ఊరి చివర వెయిట్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్ర బలగాలు యాంటీ నక్సల్స్ ఆపరేషన్లోనే ఇక్కడ క్యాంపు పెట్టిన తర్వాత అయితే ఈ ప్రాంతం కొంతవరకు అనుమతి ప్రతి ఒక్కరికి అనుమతిస్తున్నట్లయితే ఇక్కడ స్పష్టంగా అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ సంబంధించినటువంటి చిన్నారులు వీళ్ళంతా మొత్తం కూడా దండకారణ్యంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం. గత 2 ఇయర్స్ తర్వాత ఈ ప్రాంతంలోనే కొంత ఇప్పుడిప్పుడే అభివృద్ధి అయితే మనకైతే కనిపిస్తుంది. ఆ గంగ్లూరు ఏరియాకి సంబంధించిన మావోయిస్ట్ పార్టీ తమ కార్యకలాపాలు కొనసాగించేదనైతే ఆ బలగాలు అయితే చెప్తున్నాయి. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ఊరు కూడా జనాభా కూడా చాలా తక్కువే ఉంటారు ఈ ప్రాంతంలోని. ఇక్కడ చూసుకుంటే 30-40 కుటుంబాలు అయితే జీవనం సాగించే పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా పాఠశాలను ఓపెన్ చేశారు బలగాలు. అప్పుడు రహదారి లేదు, ఏమీ లేదు, కేవలం భద్రతా బలగాలు ఫోర్స్ మీద వచ్చి ఇక్కడైతే ఆ పాఠశాలను అయితే ఫస్ట్ ఓపెనింగ్ చేశారు. పిల్లలు కూడా ఈ పాఠశాలలకు వచ్చి చదువుకునే ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ప్రాంతంలోని ఎప్పుడు కూడా బాంబుల మోతలు, ఐఈడి పేలుళ్ళే మనకు వినిపించేవి. కానీ ఇప్పుడు పాఠశాల పెట్టిన తర్వాత ఆ ఐఈడి పేలుళ్ళ కన్నా పిల్లల చదువుకు సంబంధించినటువంటి పాఠాలతోనైతే ఈ ప్రాంతం అయితే మారుమోగుతుందని మనం చెప్పుకోవాలి. పిల్లలు కూడా చాలా వరకు చదువుకునేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారని అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అలాగే బలగాలు కూడా చెప్తున్నాయి. ఇంకోటి కూడా చదువుకునే పిల్లల కోసం కూడా ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా వాళ్ళకి సంబంధించిన పుస్తకాలతో పాటు బుక్స్, వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు, బుక్స్, ఇతరత్ర అన్నీ కూడా వాళ్ళకైతే ఏర్పాటు చేయడమే జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు ఎలక్ట్రిసిటీని పెట్టిన తర్వాత కూడా ఇక్కడ చాలామంది కూడా వాళ్ళకి సంబంధించినటువంటి టీవీలు, ఫ్రిడ్జ్లు కూడా కొనుక్కున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి మనం కొంత దూరం జర్నీ చేస్తే ఆ ముదివెండి ప్రాంతంలో కూడా ఆ ప్రాంతంలోనే ఇలాగ మన ప్రభుత్వం కూడా పాఠశాలను ఏర్పాటు చేసింది. గత 2 నెలల క్రితం కూడా ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ముదివెండి గ్రామంలోనే మన నలుగురిని అయితే ఇక్కడ నక్సల్స్ అయితే ఇక్కడ హత్య చేయడమే జరిగింది. ఇన్ఫార్మర్ నెపంతో కొంతమందిని చంపిన ఘటన మనం మీ అందరికి కూడా తెలిసిందే. ఇక్కడ నుంచి దాదాపుగా 15 కిలోమీటర్లు జర్నీ చేస్తే ఆ ప్రాంతంలోనే ఆ ఘటన జరిగింది. అక్కడ కూడా ఇప్పుడు బలగాలు అయితే ఒక పాఠశాలను అయితే ఏర్పాటు చేశాయి. దాంతోపాటుగా క్యాంపును కూడా పెట్టిన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా కేవలం ఇక్కడున్న ప్రాంతాన్ని చూపించడం కోసం మాత్రమే ఇక్కడ దాకా వచ్చాము.